నమస్తే రైతన్నలు. ఫ్రెండ్స్, మనకి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, కాటుక తెగులు లేదా మానుపండు తెగులు. ఫ్రెండ్స్, ఇది మనకి వరి పంటలో వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు మనకి ఈ మానిపండు తెగులు అనేది వరిలో ఆశిస్తూ ఉంటుంది. అయితే మనకి గింజ పాలు పోసుకునే సందర్భంలో శిలీంధ్రాలు మనకి ఈ గింజకు ఆశించడం వల్ల మనకి ఈ విధంగా పసుపు ముద్దల్లాగా మనకి గింజ అనేది తయారవుతుంది. తర్వాత ఇది నల్లగా మారుతుంది. ఫ్రెండ్స్, ఇది మనకి అక్కడక్కడ కనిపించినప్పుడు వరిలో ఏం చేస్తారంటే ఈ విధంగా మనకి అక్కడక్కడ కనిపించినప్పుడు అవి అయితే తొలగించండి. ఫస్ట్ మనకి స్టార్టింగ్ అయితే గెట్ల పక్కన మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ విధంగా కనిపించినప్పుడు అయితే మీరు అవి తొలగించి మీరు వాటిని దూరంగా పడేయడం చేయండి. ఆ తర్వాత మీరు దీనికి స్ప్రే చేయాలనుకుంటే ప్రాపికొనజోల్ లేదా కార్బడిజం అనేది ఉంటాయి. రెండు రకాల మందుల్లో ఏదైనా సరే మీరు స్ప్రే చేసినట్లయితే ఈ కాటుక తెగులు అనేది మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మనకి ఒకవేళ కాటుక తెగులు ఎక్కువగా ఉందని అనుకుంటే మాత్రము ప్రాపికొనజోల్ అయితే స్ప్రే చేయండి, మీకు రిజల్ట్ అయితే బాగుంటుంది. లేదు ముందుగానే మేము స్ప్రే చేయాలనుకుంటున్నాం, ఎక్కడన్నా ఒకటి కనిపిస్తుంది గెట్ల పక్కన అంటే కార్బడిజం అయితే స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు మనము వరి పంటలు గమనించుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్రజెంట్ చూపిస్తున్నటువంటి వరి చూడండి. ఇప్పుడు ఈ వరి అయితే గింజ అనేది పాలు పోసుకునే దశలో ఉంది. మనకి ఈ దశలో ఉన్నప్పుడు మాత్రమే వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి. ఆ సందర్భంలో మాత్రమే మీకు ఈ కాటుక తెగులు అనేది ఆశిస్తూ ఉంటుంది. కంపల్సరీ సన్న వరకు అయితే తప్పకుండా ఆశిస్తుంది. ఈసారి దొడ్డు వరకు కూడా కాటుక తెగులు ఆశిస్తున్నట్టుగా మాకు రైతులు చెప్పడం అయితే జరుగుతుంది. దీనికైతే తప్పకుండా మీరు స్ప్రే చేయాల్సి ఉంటుంది. లేకపోతే మనకి ఇవి వడ్లు తినడం వల్ల మనకి అనేక రకాలైనటువంటి రోగాలు కూడా రావడానికి అవకాశాలు ఎక్కువైతే ఉన్నాయి. అదేవిధంగా మార్కెట్లో ఈ కాటుక తెగులు వచ్చినటువంటి వరి అంటే వడ్లకు మనకు రేటు కూడా తగ్గించడం అంటే వాల్యూ తగ్గించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే గింజలు పూర్తిగా నల్లగా కనిపించడము, మన వడ్లు అనేవి మార్కెట్లో వేరే విధంగా అంటే నల్లగా కనిపించడం, బి గ్రేడ్ కింద రావడం కూడా జరుగుతుంది. అందుకే తప్పకుండా అది 1, 2 లేదా కనిపించినప్పుడే మీరు కంపల్సరీ స్ప్రే అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.